మేము మల్లేపల్లి వెళ్ళిపోతాము, మటన్ దమ్ బిర్యానీ తింటాము.
ఏముందని మల్లేపల్లిలో?
Andhra's LargestRestaurant Rayudu Gari Military.
మా రెండు చేతులు స్టీరింగ్ మీద పెట్టుకుని 170 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుంటూ దమ్ బిర్యానీ కోసం వెళ్ళిపోయాం.
వరద బాధితులు పులిహోర పొట్లాల కోసం కొట్టుకున్నట్లు ఈ క్రౌడ్ ఏంట్రా బాబు.
అయ్యి బాబోయ్, ప్లేస్ దొరకడానికి 2 గంటలు టైం పట్టేలా ఉంది కదరా.
2 hours later.
అమ్మయ్య, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు కూడా ఎంత ఆనందం కలగలేదు కదరా బాబు.
అందుకే ఇక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా పెట్టారు.
ఇంతకీ ఆ స్టార్ ఐటెం తెప్పించండి రా. ఇప్పటికే 4 గంటలు ట్రావెలింగ్, 2 గంటలు వెయిటింగ్, 6 గంటలు ఒక బిర్యానీ కోసం అంటే.
ఫైనలీ బిర్యానీ వచ్చింది రోయ్.
బిర్యానీ అన్నారు, పులావ్ పెట్టారేటి బా.
ఏమో స్పెషల్ అంటే అంతేనేమో.
ఏంట్రా మటన్ పీస్ కూడా ఉడకలేదు.
ఏమో స్పెషల్ అంటే అంతేనేమో.
రైస్ కూడా ఓకే ఓకే అర్థమైందిలే.
స్పెషల్. అదేంటి బా, ఇక్కడ స్టార్ ఐటమ్ తప్ప అన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి.